Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఏదైనా సద్వినియోగం ఎలా చేయాలి, దుర్వినియోగం ఎలా చేయాలి, అసలు ఏంటి అనే విషయం గురించి మనం ఒక్కసారి ఈరోజు మాట్లాడుకుందాం. ఇందులో భాగంగా చిన్న ఉదాహరణ చెప్పుకుని అప్పుడు ప్రారంభిద్దాం. మనం ఏదైనా వస్తువు కష్టార్జితంతో కొనుక్కుంటే దాన్ని చాలా జాగ్రత్త పెట్టుకుంటాం. అదే వేరే వాళ్ళదైతే చాలా దారుణంగా వాడతాం, దాని గురించి అసలు బాగోగులు పట్టించుకోం. అలాగే మన నగరపాలక సంస్థ ప్రజల సొమ్ముతో కొన్న వస్తువులను ఏ విధంగా అశ్రద్ధ చేస్తుందో మీకు ఇప్పుడు చూపించబోతున్నాం. ఇక మీరు వీడియోలో చూస్తున్న కుర్చీలు ఏ ఒక్క డ్యామేజ్ లేని కొత్త కుర్చీలు. సుమారుగా ఎన్ని కుర్చీలు ఉన్నాయో చూడండి. ఈ కుర్చీలన్నీ కూడా చెత్తలో పాడేశారు, కుక్కలు పడుకుంటున్నాయి వాటి మీద. ఒక్కసారి ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో మీరే చూడండి. ఇక ఈ లోపల ఎన్నో ఉపయోగపడే వస్తువులు, అవన్నీ కూడా ప్రజల సొమ్ముతో కొన్నవే. చాలా వస్తువులు ఉన్నాయి, అన్నీ కూడా చెత్తలో పడేశారు. ఇవి చూడండి ఒక్కసారి, ఇవి దేనికి సంబంధించినవో గుట్టగా పోసేశారు. ఇది ప్రజాధనంతో కొన్నవే. ఈ సిలిండర్స్ చూడండి దేనికి సంబంధించినవో. ఇక ఈ ఫ్లెక్సీలను, ఈ బోర్డులను ఒక్కసారి మీరు గమనించినట్లయితే వీళ్లకు మామూళ్ళు ఇచ్చే కార్పొరేట్ హాస్పిటల్స్ కావచ్చు, ఏదైనా షాపింగ్ మాల్స్ కావచ్చు, ఏవైనా సరే వాళ్ళు రోడ్డు మొత్తం ఆక్రమించి పార్కింగ్ పెట్టుకోవచ్చు. అందులో వీళ్ళకి ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ ఎవరైనా ఒక్క బోర్డు కొద్దిగా రోడ్డు మీదకి వస్తే తీసుకొచ్చి ఇలా ఇంత దారుణమైన పరిస్థితిలో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అసలు ఎన్ని బోర్డులు ఎక్కడి నుంచి తెచ్చారు, ఏం చేశారు, అవన్నీ వాళ్ళకి ఇస్తారా లేదా, అసలు నోటిఫై అవుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా రోడ్డు మీద పెట్టి న్యూసెన్స్గా ఉందని మన నగరపాలక సంస్థ వాళ్ళు తీసుకొచ్చిన బోర్డులు, తదితర సామాన్లు. ఇది ఎక్కడో దూరంగా లేదు, కమిషనర్ గారి కార్యాలయం పక్కనే ఉంది, సుమారుగా రోడ్ ఆఫీస్ పక్కన. ఈ బోర్డులను కానీ ఇవన్నీ తయారు చేయించుకోవాలంటే సామాన్యుడికి చాలా ఖర్చు అవుతుంది. కానీ వీళ్ళ న్యూసెన్స్ పేరుతో కమిషన్ ఇవ్వలేదనే కోపంతో మాత్రమే ఇక్కడ తెచ్చి పాడేశారని పలువురు విమర్శిస్తున్నారు. ఒకవేళ అదే ఏమీ లేకుండా మేము పారదర్శకంగా చేస్తున్నాము, కమిషన్లకు కక్కుర్తిపడట్లేదు, ఫార్మాలిటీస్ తీసుకోవట్లేదు అని వీళ్ళు అన్నారనుకోండి, మొత్తం RAJAHMUNDRYలో సగం పైగా బోర్డులు కావచ్చు చాలా ఇక్కడే ఉంటాయి. నో పార్కింగ్ దగ్గర హోటల్స్ రన్ చేస్తున్న వాళ్ళని కూడా మేము గతంలో చూపించాం. ఇదిగో చూడండి. మరి మన నగరపాలక సంస్థ వారు ఆలోచన ఏమిటి, ఇదేమిటి? ఈ లెక్కను చూస్తున్నట్టయితే ప్రజాధనం దుర్వినియోగం విషయంలో వీళ్లని మించిన వాళ్ళు ప్రపంచంలోనే ఎవరు ఉండరని పలువురు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఆఫీసులో ఉన్న చెత్తనే తీయలేకపోతున్నారు. ఇక క్లీన్ RAJAHMUNDRY అని వీళ్ళ డప్పాలు కొట్టడం ఎంతవరకు సబబని పలువురు ప్రశ్నిస్తున్నారు. ముందు మీ ఆఫీసును క్లీన్ చేసుకోండి. ఆఫీస్ దగ్గరే చెత్త అంతా, ఊళ్ళో ఉన్న చెత్త అంతా మీ దగ్గరే ఉంది. ఈ చెత్తను క్లీన్ చేసుకునే సాహసం మీరు చేయలేకపోతున్నారు. ప్రజాధనం విపరీతంగా దుర్వినియోగం చేస్తున్నారు. మరి మీరు ఊళ్ళో ఎక్కడా కూడా చెత్త వేయొద్దు అని చెప్పేసి ఎందుకు చెప్తున్నారు? పైగా ఈ మధ్య ఈ ఆటోలు వచ్చిన తర్వాత ఒక సైరన్ వేసుకుని వచ్చి చెత్త, తడి చెత్త, పొడి చెత్త అని చెప్పలోమంటూ చెప్పుకుంటూ పోతున్నారు. ఆ ఆటోని మీ ఆఫీస్ చుట్టూ తిప్పితే మీకు చాలా బాగుంటుందనేది పలువురు అభిప్రాయం. సో ఏది ఏమైనప్పటికీ కమిషనర్ గారు ముందు ఆఫీస్పై దృష్టి పెట్టాలి అని పలువురు కోరుకుంటున్నారు. ఆఫీస్ పరిసరాలపై దృష్టి పెట్టాలని పలువురు కోరుకుంటున్నారు.